గుడిలో నైవేద్యం ఎందుకు పెడతారు? గుడిలో నైవేద్యం పెట్టడం హిందూ ధార్మిక సంప్రదాయాలలో ఒక ముఖ్యమైనటువంటి ఆచారం. దీని వెనుక ఉన్న ముఖ్యమైన ఉద్దేశాలు మరియు ఆధ్యాత్మిక భావనలు ఇవే. మొదటిది భక్తి ప్రదర్శన. నైవేద్యం దేవునికి భక్తితో సమర్పించేటువంటి ఒక నివాళి. మనం తినే ముందు దేవునికి అర్పించడం ద్వారా ఆ భోజనం దేవుడి కృపగా భావించి తీసుకుంటాం. ఇది మనమందరం దేవుని అనుగ్రహంతో జీవిస్తున్నామని గుర్తు చేస్తుంది. రెండవది ఆత్మార్పణ భావన. మన శ్రమతో తయారైన ఆహారాన్ని ముందుగా దేవునికి సమర్పించడం ద్వారా మనం అన్నీ దేవునివే అని అంగీకరిస్తాం. అది మనలో ఉన్నటువంటి ఈగోలను తగ్గించి ఆధ్యాత్మిక అభ్యాసాన్ని అలవరుస్తుంది. మూడవది ప్రసాదం పొందడం. నైవేద్యంగా సమర్పించిన ఆహారాన్ని మళ్ళా భక్తులు ప్రసాదంగా తీసుకుంటారు. ఇది కేవలం ఆహారంగా కాకుండా దైవ అనుగ్రహంతో కూడిన ఆహారంగా భావిస్తారు. నాలుగవది శుద్ధి మరియు నియమిత జీవనం. నైవేద్యం శుద్ధంగా తయారు చేయాలి అనే నియమం వల్ల శుభ్రత, నియమము, ఆచారం పాటించడం అలవాటు అవుతుంది. ఇది జీవితంలో ధర్మబద్ధమైనటువంటి జీవనశైలికి దారితీస్తుంది. ఈ చర్య ద్వారా భక్తుడు మరియు దేవుడి మధ్య ఒక పరస్పర సంబంధం ఏర్పడుతుంది. ఇది ఒక ఆధ్యాత్మిక సంబంధాన్ని బలపరుస్తుంది. ఇంకా చెప్పాలంటే నైవేద్యం అనేది ఒక శారీరక, మానసిక, ఆధ్యాత్మిక శుద్ధిని సూచించేటువంటి ప్రక్రియ. ఇది కేవలం భోజనం ఇవ్వడం మాత్రమే కాదు, అది మనం దేవునికి చూపేటువంటి ప్రేమ, భక్తి, కృతజ్ఞత యొక్క సంకేతంగా ఉంటుంది.